Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో mushroom masala curry చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అచ్చు రెస్టారెంట్లో కూర ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇది అన్నం, చపాతీ, పుల్కా, ఫ్రైడ్ రైస్, బిర్యానీ దేనిలోకైనా కూడా తినచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. mushroom masala కూరకి mushrooms 2 బాక్సులు తీసుకున్నానండి. ఇవి అర కేజీ వరకు ఉంటాయి. మష్రూమ్స్ని ఉప్పు నీళ్ళల్లో 3-4 సార్లైనా బాగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మిక్సీ జార్లో 3 స్పూన్ల జీడిపప్పు, 1 స్పూన్ Water Melon Seeds వేసుకోవాలి. పుచ్చిపప్పు ఉంటుంది కదండి, అది. ఒకవేళ ఇది లేకపోతే దాని బదులు 1 స్పూన్ నువ్వులైనా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో టమాటో ముక్కలు అర కేజీ మష్రూమ్స్కి మీడియం సైజ్ టమాటోలు 3 తీసుకున్నాను. ఇందులో కొద్దిగా నీళ్ళు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ లూజ్గా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి mushrooms వేసుకోవాలి. నూనె కానీ ఏమీ అవసరం ఉండదు. mushrooms వేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మష్రూమ్స్లో చాలా నీరు ఉంటుందండి. ఆ నీరంతా వచ్చి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, నీరు ఎలా వచ్చిందో. ఇది పూర్తిగా నీరంతా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల mushroom కూర చాలా బాగుంటుంది, ఎటువంటి స్మెల్ ఉండదు. చూడండి, వీళ్ళ దగ్గర పడినట్టు అయినాయి కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నూనె వేసుకోవాలి. మసాలా కూర కాబట్టి నూనె కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు మాత్రం ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. పెద్దగా కట్ చేసుకుంటే మనకు ముక్కలు ముక్కల్లాగా కనిపిస్తాయి. చూడండి, ఉల్లిపాయ ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగాక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కూడా ఇలా వేగాక 1 స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, తగినంత కారం వేసుకోవాలి. నేను అర స్పూన్ వరకు వేసుకున్నానండి, మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా ఇవి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు టమాటో పేస్ట్ ఉంది కదా, అదంతా వేసుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అంటే పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, జీడిపప్పు కదా అడుగంటుకుంటుంది. చూడండి, ఈ విధంగా నూనె పైకి తేలాలి. ఇలా వచ్చింది అంటే ఇది ఉడికినట్టే. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న mushrooms, 1 స్పూన్ కసూరి మేతి, కసూరి మేతి అంటే ఎండు మెంతాకు ఉంటుంది కదండి, అది పావు స్పూన్ పంచదార వేసి కలుపుకోవాలి. పంచదార వేయడం వల్ల రుచి బాగుంటుంది.
ఇలా బాగా కలుపుకున్నాక తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను పెద్ద గ్లాస్తో గ్లాసు పావు వరకు వేసుకున్నానండి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మష్రూమ్స్తో గ్రేవీ కర్రీ ఏం చేసుకోవాలి అనుకున్నా సరే ముందుగా మష్రూమ్స్ని అలా ఉడికించి వేసుకోవాలి. ఒకవేళ ఫ్రైకి అయితే అవసరం ఉండదు. చూడండి, ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి, నూనె కొంచెం కొంచెం పైకి తేలుతుంది కదా. ఇలా నూనె పైకి వస్తుంది అంటే కూర ఉడికినట్టే. ఇలా ఉడికాక అర స్పూన్ గరం మసాలా, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 2 కాయలు తీసుకున్నాను. ఇలా గరం మసాలా పచ్చిమిర్చి చివరిలో వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి చివరిలో వేయడం వల్ల పూర్తిగా ఉడకదండి, చూడ్డానికి కూడా బాగుంటుంది. చూడండి, నూనె ఇలా పైకి తేలింది కదా. ఇలా పైకి తేలింది అంటే ఉడికినట్టే. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, mushroom masala కూర తయారైంది. చాలా చాలా బాగుంటుంది. అలాగే గరం మసాలా కూడా బయట కొన్నదానికంటే కూడా ఇంట్లో చేసుకున్నది చాలా బాగుంటుంది. కలర్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.